ఒక ఓడిపోయిన చిన్న చిన్న ఒక జీరో లెవెల్ వాళ్ళు. చిరంజీవి ఒకప్పుడు పెద్ద హీరోనే, మేము కాదంటాం, సినిమాల్లో పెద్ద హీరో, కానీ పబ్లిక్లో మాత్రం చిరంజీవి ఫ్యామిలీ ఎప్పుడూ జీరోనే. ఎందుకు మొన్న కొన్ని వందలు అంటే మేబీ ఒక 2000 ఓట్లు 1500 ఓట్లు ఉన్న సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎలక్షన్ జరిగితేనే చిరంజీవి ఫ్యామిలీ అంత సీరియస్గా ప్రచారం చేస్తేనే అక్కడ గెలవలేకపోయారు. మరి అలాంటిది ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీలో పైగా ఇప్పుడు జగన్ వేవ్ ఉంది, జగన్కి పబ్లిక్లో చాలా స్ట్రాంగ్ ఇమేజ్ ఉంది, ఒక 40% సాలిడ్ ఓట్ బ్యాంక్ జగన్ ఎటు చెబితే అటు వేసే ఓటు బ్యాంక్ ఉంది, పైగా అక్కడ వంగా గీతకి ఓన్ ఇమేజ్ ఉంది. ఇన్ని ఇమేజ్లు ఉన్నప్పుడు చిరంజీవి ఇక్కడికి వచ్చి పరువు పోగొట్టుకోవడం తప్ప బెట్టుగా చిరంజీవి రాకుండా ఉంటేనే బెటర్. ఎందువల్లంటే చిరంజీవి ఫ్యామిలీ మొత్తాన్ని చూడండి, ఒకప్పుడు చిరంజీవి ఫ్యామిలీని నానా నానా ఇబ్బందులు పెట్టిందంతా టీడీపీ వాళ్ళే. పవన్ కళ్యాణ్ కూడా పబ్లిక్ అనే చెప్పాడు, పరిటాల రవీంద్ర గుండు చేయించాడని చెప్పాడు. ఈ news అంతా బయటకు వచ్చింది కూడా టీడీపీ వాళ్ళు ఉన్నానని చెప్పారు, టీడీపీ వాళ్ళే ప్రచారం చెప్పాడని పవన్ కళ్యాణ్ మీడియా ముందు చెప్పాడు. అదేవిధంగా బాలకృష్ణ చాలాసార్లు పవన్ కళ్యాణ్ లెక్కేసుకోవాల్సిన అవసరం లేదు, పవన్ కళ్యాణ్ ఒక జోకర్ లాంటి వాడు, పవన్ కళ్యాణ్ పక్కన తిరిగే వాళ్ళంతా అలగా జనం, వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని ఎగతాళి చేశారు. అలాగే అప్పుడెప్పుడు లేపాక్షి నంది ఉత్సవాలు అప్పుడు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఆ బాలకృష్ణ ఒక మాట అడిగారు, ఈ లేపాక్షి నంది ఉత్సవాలకి చిరంజీవి గారిని ఆహ్వానిస్తున్నారా అంటే, చిరంజీవి చిన్న చిన్న జోకర్లు అందరూ మా పక్కన నిలబెడితే ఇమేజ్ వచ్చిందని ఎవడైనా రావాలనుకుంటారు, కానీ మేము అలాంటి వాళ్ళందరినీ ఎవరిని పిలవమని చెప్పి ఘోరంగా చిరంజీవిని అవమానించారు. ఇదే కాకుండా ఎప్పుడైనా చిరంజీవి ఫ్యామిలీ సినిమా ఎప్పుడైనా రిలీజ్ అయితే దాని బ్యాక్గ్రౌండ్ డూప్లికేట్ పేర్లు పెట్టి ట్రోలింగ్ చేసి మొత్తం సర్వనాశనంగా యాంటీ రిపోర్ట్స్ అన్నీ పెట్టేదంతా టీడీపీ మీడియానే, అది అందరికీ తెలిసిందే. అంటే స్వతహాగా చిరంజీవిని అభిమానించే వాళ్ళు ఎవరు టీడీపీకి ఓటేయరు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు అనివార్య కారణాల వల్ల పవన్ కళ్యాణ్ చిరంజీవి అటు పోవాల్సి వచ్చినా కూడా ఒరిజినల్ టీడీపీ ఫాలోయింగ్ మొత్తం చిరంజీవికి యాంటీ అనే సంగతి అందరికీ తెలిసిందే. కాబట్టి చిరంజీవిని కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇప్పుడు పబ్లిక్లో అంతా జోకర్లుగానే చూస్తున్నారు తప్ప వాళ్ళు ఎప్పుడైతే టీడీపీకి యాంటీకి వస్తారో అప్పుడు మళ్ళీ వాళ్ళు ఒక హీరోగా ఎస్టాబ్లిష్ చేసే అవకాశం వచ్చేసింది. మీరు గమనించండి, ఫస్ట్ నుంచి కూడా గమనిస్తే వైఎస్ఆర్ కుటుంబం, వైఎస్ఆర్ ఫ్యాన్స్, కాంగ్రెస్ ఫ్యాన్సే చిరంజీవికి అండగా ఉన్నారు. ఈ చిరంజీవి మళ్ళీ అటే వెళ్ళిపోతున్నాడు కాబట్టి మళ్ళీ యాంటీ చేసుకుంటున్నాడు. చిరంజీవి ఎప్పుడైతే టీడీపీకి యాంటీగా వస్తాడో అప్పుడు మళ్ళీ చిరంజీవిని ఒక హీరోగా చూస్తారు తప్ప అప్పటి వరకు చిరంజీవి ఫ్యామిలీ మొత్తం పబ్లిక్లో నెగిటివ్ రూట్లోనే ఉంటుంది. ఇప్పుడు కూడా చిరంజీవి ప్రచారానికి వచ్చినా పవన్ కళ్యాణ్ ప్రచారానికి వచ్చినా ఇక్కడ పబ్లిక్లో జనాలు వాళ్ళని ఒక జోకర్గా లేదా ఒక సినిమా హీరోగా కాసేపు చూసి నవ్వుతారు తప్ప వాళ్ళని చూసి ఓట్లేసే అంత సీన్ అయితే ఏం లేదు.